ఆ బోట్లతోనే గతంలో వైసీపీ నాయకులు దొంగ ఇసుక వ్యాపారం చేశారు. బాబాయిని చంపేసి గుండెపోటు అన్నారు. అలాంటి వాళ్ళు బోట్లు వదిలి మాకు తెలియదు అంటున్నారు. ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టిన బోట్లలో గతంలో దొంగ ఇసుక వ్యాపారం జరిగింది. బుడమేరుకు గండ్ల పూడ్చివేత కోసం గతంలోనే మా ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో బుడమేరు చుట్టూ అక్రమ నిర్మాణాలు వెలిశాయి. వాళ్ళు చేసిన పాపాలే రాష్ట్రానికి శాపమైంది.
బుడమేరుకు గండ్లు పడితే ఆ గండ్లు కూడా పూడ్చలేని పరిస్థితి. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర దగ్గర యాభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆధునీకరణ కింద బుడమేరులో పనులు చేయాలని ఆ రోజు శాంక్షన్ చేస్తే రాజకీయ కారణాలతో దాన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు. అది క్యాన్సిల్ చేసి కనీసం వీళ్ళ తెలివితేటలుంటే వాళ్ళు సొంతంగానే పనిచేయాలి, ఆ పని కూడా చేయలేదు. దీనికి అదనంగా బుడమేరు మొత్తం ఆక్రమణకు గురి చేశారు. ఎవడికి దొరికింది వాడు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు. తప్పుడు రిజిస్ట్రేషన్లు చేశారు, బిల్డింగ్లు కట్టారు. ఎక్కడికక్కడ నీళ్లు పోవలసిన బుడమేరుని ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలకు నాంది పలికే పరిస్థితి వచ్చారు. ఒక పక్క ప్రకృతి ఓసారి మన పట్ల చిన్న చూపు చూసినప్పుడు ఇలాంటి వరదలు వస్తూ ఉంటాయి.